Rama Rama రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి
రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి
సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే
రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే.
విజయ రూపిణి జనని శివకామిని, నీ దయలున్నా కలుగు భయాలు, నీ దయయున్నా కలుగు భయాలు, నిరతము మాకు నీడగా నిలచి జయములు ఇయ్యవే అమ్మా భవాని. పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర రామ, శేషతల్ప సుఖ నిద్రిత రామ, బ్రహ్మాద్యమర పార్థివ రామ, శేషతల్ప సుఖ నిద్రిత రామ. నందలు అందుకున్న కోతి మూక ధన్యము, ఆశీసులు పొందిన పక్షి జాతి ధన్యము, ఆశీసులు పొందిన పక్షి జాతి ధన్యము. రేగు పండ్లు తినిపించిన శబరిమాత ధన్యము, రేగు పండ్లు తినిపించిన శబరిమాత ధన్యము.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై బోలో గణేష్ మహారాజ్ की జై బోలో గణేష్ మహారాజ్ की జై బోలో గణేష్ మహారాజ్ की జై బోలో వాసవి మాతా की జై బోలో వాసవి మాతా की జై బోలో వాసవి మాతా की జై బోలో శ్రీరామ్ की.
జై. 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 జై.
అంటే ఈ ఇంటికి అలాగే మనకు కూడా ఎంత అనుభవం జరిగిందో చూడండి. అలాగుంటుందన్నమాట. రాముని తలుచుకుంటే, రాముని స్మరిస్తే, రాముడు ఎక్కడున్నా కూడా, మనం ఎక్కడున్నా కూడా రన్నించుకుంటాడు అనమాట. మనది ఎక్కడ? మాది పాత ఊరు అనమాట. పాత ఊరు నుంచి ఇక్కడికి వచ్చారంటే అదే మాది ఒక రకం. కొంతమంది ఉన్నారు వేరే వేరే ఊర్ల నుంచి వచ్చారు. మా అత్తమ్మ వేరే ఊరు ఉరవకొండ నుంచి, అంటే ఉరవకొండ అవతల అనమాట. అదే 70-80 కిలోమీటర్ నుంచి వచ్చారు. దేనికంటే రాముడు సంకల్పం చేసుకున్నాడంటే ఖచ్చితంగా అంత దూరమైనా వస్తారనమాట. అది రాముని కోరికలు అంటే అదొకటి. రాముని తలంచుకుంటే రాముడు కష్టాలు వస్తాయి కష్టాలు వస్తాయని అంటారు, కానీ రాముని స్మరించారు. అది మన మన ఇప్పుడు ఇంతమందికి కష్టాలు వచ్చాయంటే కష్టాలు వచ్చాయా? కష్టాలు వచ్చిన తర్వాత సంతోషాలు వస్తాయి అన్నమాట. అదే అనమాట. రాముని తలుచుకుంటే కష్టమే కష్టమే అంటే అది ఎలా అవుతుంది? మన అనుభవాలు మనం ఎలా చేస్తున్నామో దాన్ని బట్టి మారిపోతుంటుంది అనమాట. అది అందుకు ప్రతి ఒక్కరూ రామనామమే కాకోకుండా రామనామంతో పాటు ఏమి నామాలు వస్తే అవి స్మరించుకుంటూ రోజు ప్రతినిత్యం అలా స్మరించుకుంటూ ఉన్నామంటే రాముని స్మరించుకున్నట్టే ఉన్నట్టు అన్నమాట. జై శ్రీరామ్.
ఆశ్రమంలో ఇద్దరు అందులే, ఇద్దరికి కళ్ళు లేవు, అబ్బాయికి కళ్ళు లేవు, అమ్మాయికి కళ్ళు లేవు. నిన్న ఘనంగా శివాలయ ఆశ్రమంలో వాళ్ళిద్దరికి పెళ్లి జరిగింది, ఆదర్శ వివాహము. ఈరోజు నాకు ఏమనిపించిందంటే సీతారామచంద్రులు వాళ్ళిద్దరికీ అభయం ఇచ్చినట్లు, ఆశీర్వాదం ఇచ్చినట్లు నాకు అట్లా అనిపించింది. నా అనుభవం ఈరోజు అది జరిగింది. ఈరోజే మా అమ్మాయి వాళ్ళు ఇది గుర్ర పొంగల్కని అక్కడ దేవుడు పోయినారు.
మైలవరం.
వాళ్ళు బస్సులో అందరితోనూ మా అమ్మాయి ఈరోజు ఈ శ్రీరామ తారక మంత్రము 108 సార్లు చెప్పించింది. మామూలుగా వారం వారము పాల్గొంటుంది. ఈరోజు అక్కడ పోయినారు వాళ్ళు.
మైలవరం.
అందరి చేత శ్రీరామనామ జపము 108 సార్లు చేయించింది. అందులో కూడా స్వామి ఆశీర్వాదం ఇచ్చినట్లు నాకు అనుభవంలో ఈరోజు కూర్చున్నప్పటి నుంచి.
భజే నిశం. ఓం శ్రీవత్స వక్షసం శ్రీశం శ్రీలోలం శ్రీకరగ్రహం శ్రీమంతం శ్రీనిధిం శ్రీఢ్యం శ్రీనివాస భజే నిశం. ఇందులో మనం చెప్పిన మంత్రంలో శ్లోకంలో 8 శ్రీలు ఉన్నాయి. అంటే 8 అష్టలక్ష్ములు అన్నమాట. అష్టలక్ష్ములు 8 మంది.